ఈ నామాన్ని ఒకవేళ ఉంటే ఇదిగో మనకున్నటువంటి మత సామరస్యపు ఏదైతే ఉన్నదో ఆ ఛాయలు కనబడకుండా చేసేలాగా ఉన్నది. ఎందుకంటే రోజు రోజుకి ఆదరణ పెరుగుతుంది, రోజు రోజుకి మనుషులు దేవుని ప్రేమకు దగ్గర అవుతున్నారు, మనుషులందరూ క్రీస్తుని ధరించుకుని క్రైస్తవులుగా పిలబడి వేల వేల మంది మారుతున్నారు. అలా వేల వేల మంది మారుతున్నటువంటి వారి జీవితంలో క్రీస్తు యొక్క మాటలు వింటే వాళ్ళు ఇంకా ప్రభావితం చెందినప్పుడు మన మనుగడ కొనసాగదని చాలామంది పెద్దలు ఏమనుకున్నారో తెలుసా? రానవ్వకూడదు పైకి దీన్ని. తెలుసా, మనకు కూడా అలాగ ఉంటుంటుంది కదా. ఏదైనా ఉద్యోగం వచ్చినప్పుడు సర్టిఫికేట్స్ అన్నీ సబ్మిట్ చేయమన్నారు అనుకోండి, అందులో మనకి క్యాస్ట్ కూడా ఉంటుంది. దౌర్భాగ్యం ఏంటంటే మతానికి క్యాస్ట్కి సంబంధం ఏంటో తెలియదు. రాజ్యాంగ ఉల్లంఘనలోనికి వెళ్ళిపోయినటువంటి దుర్మార్గమైన రాజ్య పరిపాలన కొనసాగుతున్నాయి. ఎందుకని అడిగితే ఏ హయ్యర్ క్యాస్ట్లు ఏ అయినా కూడా క్రీస్తుని నమ్ముకుంటే వాళ్ళ క్యాస్ట్లు అలాగ ఉంటాయి. కానీ ఈ అణగారినటువంటి వర్గాల్లో ఉంటున్నటువంటి ఆ కులాలు కానీ ఒకవేళ క్రైస్తవుడిగా క్రీస్తుని కానీ ఒకవేళ నమ్మాడు అనుకోండి, వాడి క్యాస్ట్ మారిపోతాయి. అది ఎక్కడ దౌర్భాగ్యం మన అర్థం కాదు. ఇప్పుడు వీటిని బట్టి చేసేటువంటి తెలుసా, ఈ భయాందోళనతో చేసేటువంటి పనులు ఉద్యోగం రాదేమనుకుని ఆ ఉద్యోగానికి బదులు పితరుల వరకు మేమందరం కూడా పలానా వాటినే మేము పూజించేవాళ్ళం అనుకుని పది మంది నలుగురితో సంతకాలు పెట్టించుకుని అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేస్తాను కానీ మనకు ఉద్యోగం రాదు. క్రైస్తవుడు అనుకుంటే ఉద్యోగం ఖచ్చితంగా రాదు. కాబట్టి మనం దానికి ఏం చేస్తామంటే శిరస వహించి తలొంచి అమ్మేసుకుంటాం క్రైస్తవ భక్తి జీవితాన్ని. ఎందుకంటే వాడు వలవేశాడు, ఆ గేలానికి పడవలసిందే ఎవడైనా. ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఎక్కడైనా ధైర్యంగా చెప్పడానికి ఉండదు. వాళ్ళు చెబుతున్నప్పుడు కూడా ఇదిగో రేపొద్దున్న ఇదిగో నువ్వు కానీ ఒకవేళ ఇలాగని చెప్పంటే ఉద్యోగం పోతుంది నువ్వు అలాగని చెప్పకూడదు. ఎంతమంది ఉన్నారు చెప్పండి తెగించి బయటకు వచ్చేవాళ్ళు? ఒక లోన్ పెట్టాలంటే గవర్నమెంట్ సంబంధించిన లోన్ కావాలంటే క్రైస్తవుడు అన్నమంటుకో లోన్ రాదు. అప్పుడు ఏం చేస్తాం మనం? సర్టిఫికెట్లు మార్చుకోమని కాదు, చేస్తామా చేయమా చెప్పండి. చాలామంది ఇప్పుడు కూడా కొన్ని కొన్ని లబ్ధిదారులుగా ఉంటున్నారు, కొంతమంది పొందుకుంటున్నారు. ఈ పొందుకున్న ఏమైనా ఎలాగొస్తాయి? క్రైస్తవుడు అంటే నీ దగ్గరికి వస్తాయి? అవి రావు. అప్పుడు ఏం చేస్తాం మనం? చెప్పేస్తాం, రేషన్ కోసం చెప్పేస్తాం, తర్వాత ఉద్యోగాల కోసం చెప్పేస్తాం, చదువు కోసం చెప్తాం, ఎక్కడ పడితే అక్కడ మనం కాదు అన్నట్టుగా దాన్ని సెలబ్రేట్ చేసి మొత్తం మీద పబ్బాన్ని గడిపేసే వ్యక్తులుగా మనం ఉంటుంటాం. ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటో తెలుసా? దీనికన్నా కఠినమైనటువంటివి. అక్కడ ఉద్యోగమే ఇవ్వనని చెప్పారు, స్కాలర్స్ ఇవ్వననే చెప్తారు. ఏదో లేదంటే మనుషుల మధ్య నేను నిలబడ్డానికి చిన్న ఎగతాళ మాటలు ఏవో మాట్లాడొచ్చు. కానీ ఇక్కడ అలా కాదు, క్రీస్తు నామాన్ని ప్రకటించొద్దు అంటే ఒకవేళ తెగించి ప్రకటిస్తే తెగిపోవలసిందే, మెడలో అలా తెగిపడవలసిందే. అక్కడ ఇక్కడ లాంటి సాకులు అక్కడ ఉండవు. అక్కడ చెబుతున్నటువంటి మాటకు ఒకవేళ శిరసా వహించకపోతే తలకాయ లేపేస్తారు. అలాంటి పరిస్థితుల్లో వార్నింగ్ ఇచ్చి విడిచిపెట్టారట. ఈ నామం ఎక్కడ చెప్పకూడదు అనుకుని వాళ్ళు ఏమన్నారంటే తెలుసా? చంపేస్తే చంపేయండి, కొడితే కొట్టండి, ఏం చేస్తారో చేయండి, ఈ ఊరి నుంచి బయటికి పంపించేస్తారా, ప్రజల్లో లేకుండా వెలివేసేస్తారా, మీరు అందరూ మాట్లాడకుండా ఒక పక్కకు పోయి ఒంటరిగా నన్ను విడిచిపెడతారా, నన్ను చంపేద్దాం అనుకున్నా నేను చేసేది ఏంటో తెలుసా? నా క్రీస్తు మాటలు చెప్పకుండా ఈ కంఠంలో ప్రాణమున్నంత వరకు కొనసాగిస్తాను అనుకుని రొమ్ము విరుచుకుని చెప్పారంట. ఉందా ధైర్యం మనకి? ఉందా అలాంటి పౌరుషం రోషం మన దగ్గర ఉందా?
నేను క్రీస్తు బిడ్డనే, క్రీస్తు రక్తంలో కడగబడ్డ ఒక క్రైస్తవుడని సమాజంలోకి వెళ్ళి చెప్పగలిగే స్థితి ఉందా? ఎగతాళి చేస్తారన్న భయం మనకి ఎలాగుంటున్నాయి చూడండి. మన బ్రతుకులు నీరు గారిపోనియండి, నీరు గారిపోని. నిజంగా చెబుతున్నానండి, ఒకడు నిజాయితీగా తెగబడి నిలబడగలిగితే ఆ తెగును బట్టి పది మంది నిలబడడానికి అవకాశం ఉంటుంది. తెగించే వాళ్ళు ఎవరున్నారు? ఆ తెగించే వాళ్ళ జీవితాలు ఎలా చల్లారిపోతున్నాయి కనుక ఏ రోజుకి నీ జీవితం చల్లారిపోకూడదు అని భక్తులు బ్రతుకులు నీ ముందు పెట్టాడు. ఒక స్టెఫన్ అందరి మధ్యన మాట్లాడుతున్నప్పుడు చంపేస్తారన్న విషయం తెలిసిన, భవిష్యత్ ఇంకా ఉన్నదన్న విషయం తెలిసినా ఏమాత్రం సంకోచించకుండా వాళ్ళని అనవలసిన మాటలు చెబుతూ వాళ్ళ జీవితాన్ని నిలబెట్టి కడిగేస్తుంటే రాళ్ళు రువ్వి చంపేశారండి. ఒక యాకోబు వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్రీస్తుని పరిచయం చేద్దని చెప్పిన మాటలకి ఆయన ఖడ్గంతో నరికేశారు. ఆ రోజు వాళ్ళ జీవితాలు ఎలాగ వెళ్ళిపోయారు తెలుసా? ప్రాణాలు తృణప్రాయంగా ఇచ్చేసేవారు వాళ్ళు. దేవుడి కోసం అన్ని విడిచిపెట్టుకున్నారండి. వారు చర స్థిరాస్తులన్నీ అమ్మేసుకున్నారు. ఇల్లులు ఉన్నాయి, వాళ్ళకి బంధువులు ఉన్నారు, ఊర్లు ఉన్నాయి. చెదరిపోయారట దేశాలు అంట. ఎందుకు చెదరిపోయారు? క్రీస్తుని నమ్ముకున్నందుకు. వేరొక గత్యంతరం లేదు వాళ్ళకి. ఈ భూమి మీద మీకు మనుగడ లేదంటే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడ బ్రతికారు తెలుసా? కొండ గుహల్లో బ్రతికారట వాళ్ళు. చివరికి ఎలా బ్రతికారంటే గొర్రెలతో పాటు గొర్రె చర్మాలు కప్పుకొని జంతువులతో పాటు బ్రతికారట. తిండి లేకపోయినా ఉన్నారు కానీ క్రీస్తుని విడిచిపెట్టమని చెప్పారట. మన బ్రతుకుల్లో వాళ్ళు ఎలా బ్రతికారు, మనం ఎలా బ్రతికామండి? తెగించి నిలబడితేనే కదా ఒకడైనా. ఒక్కడైనా నిలబడగలిగితే దేశం దేశం మారుతుంది.